పర్యావరణాన్ని కాపాడడానికి తన వంతు సహాయ సహకారాలు ఎప్పటికీ ఉంటాయన్నాడు యువ సంకల్ప ఫౌండేషన్ అధ్యక్షుడు తుమ్మ రాజ్ కుమార్. ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా పర్యావరణాన్ని పరిరక్షించాలంటూ ఉచిత మట్టి గణపతుల పంపిణీ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు రాజన్న. పెద్దపల్లి జిల్లా sultanabad పట్టణంలోని గాంధీనగర్కు చెందిన తుమ్మ రాజ్ కుమార్ అనే సామాజిక కార్యకర్త ప్రజలకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటూ అనేక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. గత 15 సంవత్సరాలుగా ఉచిత మట్టి వినాయక విగ్రహాలను పంపిణీ చేశారు. అందులో భాగంగా నేడు 16 సంవత్సరం 1500 మట్టి వినాయక విగ్రహాలను పంపిణీ చేసినట్లు ఫౌండేషన్ అధ్యక్షులు తుమ్మ రాజ్ కుమార్ ఒక ప్రకటనలో తెలిపారు. గాంధీనగర్లోని వారి స్వగృహంలో వారి కుటుంబ సభ్యులతో కలిసి ఉచితంగా మట్టి గణపతుల పంపిణీ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా తుమ్మ రాజ్ కుమార్ మాట్లాడుతూ, గత 15 సంవత్సరాల క్రితం మొదలుపెట్టిన మహాయజ్ఞం ప్రతి సంవత్సరం sultanabad పరిసర ప్రాంత ప్రజలకు ఉచితంగా మట్టి వినాయక విగ్రహాలను ఇవ్వడం జరుగుతుందని, ప్రజల్లో ఒక అవగాహన తీసుకురావడం కోసం తన సొంత డబ్బులతో ఈ మట్టి వినాయక విగ్రహాలను తెప్పించి ఇక్కడ ఉచితంగా పంపిణీ చేయడం జరుగుతుందని, కాబట్టి ప్రతి ఒక్కరూ తమకు ఇళ్లలో మట్టి వినాయక విగ్రహాలను పూజించాలని, ఆ విఘ్నేశ్వరుని ఆశీస్సులు పొందాలని, మానవుడి జన్మ ఎక్కినప్పుడు దేవుని దగ్గర ఎవరైతే వరాలు తీసుకొని వస్తారో ప్రతి జీవి కూడా అలాగే వరాలు తీసుకొని వస్తుందని, మనమైతే స్వేచ్ఛ స్వతంత్రంతో ఎలా బతుకుతున్నామో అలాగే నీటిలో ఎన్నో జీవరాశులు జీవిస్తూ ఉన్నాయని, వాటిని హరించే హక్కు ఎవరికీ లేదని, మనకైతే దేవుణ్ణి మొక్కి మోక్షము ఇవ్వాలని కలర్ విగ్రహాలతోటి నీటిలో వేయడం వల్ల నీటిలో ఎన్నో జీవరాశులు ఉంటాయని, ఈ కెమికల్తో కూడిన విగ్రహాలను పూజించి నీటిలో వేయడం వలన ఎన్నో జీవులు మరణించి వాటికి కారణం మనం అవుతున్నామని, దీన్ని ఉద్దేశించి గత 15 సంవత్సరాల నుండి మట్టి వినాయక విగ్రహాలను ఉచితంగా పంపిణీ చేస్తున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో కొండబత్తుల ఆంజనేయులు, రక్షిత, తుమ్మ వెంకటేశం, ఫౌండేషన్ ప్రధాన కార్యదర్శి తుమ్మ నిశాంత్, సామాజిక కార్యకర్త గాలిపల్లి కుమార్, పురోహితులు వీరోచారి, అల్లంకి సంపత్, శ్రీరాముల కమలాకర్, మాడూరి సందీప్ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా తుమ్మ రాజ్ కుమార్ను గ్రామస్తులు అభినందించారు.
ఈ రోజు వరకు కూడా గణపతి మట్టి గణనాథుని పూజించడం వల్ల ఈ యొక్క కాలుష్యాన్ని మనం తొలగించిన వాళ్ళం అవుతున్నాము. అయితే ఈ యొక్క సంకల్పము మా యొక్క తుమ్మ రాజకుమారు యువ సంకల్ప ఫౌండేషన్ ద్వారా ఈ యొక్క కార్యక్రమాన్ని చేపట్టి 16 సంవత్సరములు అవుతుంది. ఇప్పటి వరకు కూడా 16 సంవత్సరములు అవుతుంది. మొదలు ఒక 100 మట్టి గణపతులతో స్టార్ట్ చేసినారు. ఈ రోజు వరకు 1500 మట్టి గణపతులను ప్రతి ఒక్క భక్తునికి కూడా sultanabad గ్రామ ప్రజల్లో లోని వారికి కూడా మరియు దూర ప్రాంతములు వచ్చినటువంటి యొక్క ప్రజలకు కూడా ఆ యొక్క భక్తులందరికీ కూడా ఎవరికి కూడా కాదనకుండా అందరికి కూడా క్యూ లైన్లో నిలబడితే భక్తులందరికీ కూడా అందజేస్తున్నారు. ఆ యొక్క గణనాథుని ఆశీస్సులు, ఆ యొక్క గణపతి ఆశీస్సులు ఎల్లవేళలా ప్రజలందరి మీద ఉండాలని, అతని లోకం కూడా సుభిక్షంగా ఉండాలని, లోకం క్షేమంగా సుఖశాంతులతో వర్ధిల్లాలని, పాడి పంటలు పశువృద్ధులు కూడా అన్ని విధాలా సమకూర్చాలని ఆ యొక్క గణనాథుని వేడుకుంటున్నాము. ఈ యొక్క యువ సంకల్ప ఫౌండేషన్ ద్వారా తుమ్మ రాజకుమార్ గారు కూడా ఎప్పటికి ఎల్లవేళలా కూడా ప్రజలకు అందివ్వాలని కూడా మరి వారి యొక్క రుణం ఎప్పటికి కూడా మేము మర్చిపోము. మరి ఆ యొక్క గణపతి ఆశీస్సులు కూడా గ్రామ ప్రజలపైన ఉండాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. జై బోలో గణేష్ మహారాజ్.
శుభాకాంక్షలు. మేము గత 15 సంవత్సరాల కింద ఒక 100 విగ్రహాలతో స్టార్ట్ చేసింది. నేటి సంవత్సరంతో విజయవంతంగా 16 సంవత్సరాలు, 16 సంవత్సరాలు ప్రజలలో ఒక చైతన్యం తీసుకురావాలి, ఒక అవగాహన తీసుకురావాలన్న సంకల్పం కొద్దీ మా యువ సంకల్ప ఫౌండేషన్ ద్వారా ఈ ప్రతి సంవత్సరం 1500 విగ్రహాలు, అంటే అంతకుముందు 2 సంవత్సరాల కిందట 2000 విగ్రహాలు పంచడం జరిగింది. కాకపోతే కొన్ని కారణాల వల్ల మేము తగ్గించుకుంటూ 1500 పంచుతున్నాము. అయితే మా ఉద్దేశం ఒకటే, గౌడ పురాణంలో ఒకటి రాసి ఉంటది, అంటే సగటు మానవుడు పుట్టినప్పుడు అక్కడ దేవుని దగ్గర అయితే ఎన్ని వరాలు తీసుకొని వస్తాడో ప్రతి జీవి మన భూమి మీద కానీ నీళ్ళల్లో కానీ గాలిలో కానీ వచ్చే జీవులకు కూడా సేమ్ మనకైతే ఎట్లా వరాలు అయితే ఉంటాయో అవిటి కూడా అలాగే వరాలు ఉంటాయి. అయితే మన దేవుణ్ణి 9 రోజులు నిష్టగా పూజిస్తాము. నిష్టగా పూజించి ఏంటంటే కలర్తో కూడుకున్న విగ్రహాలు తీసుకుపోయి నీళ్ళలో వేయడం వల్ల నీళ్ళల్లో ఎన్నో జీవరాశులు ఉంటాయి. ఆ జీవరాశులు అన్ని చనిపోతాయి. అయితే మనకేమో దేవుని పూజించడం వల్ల ముక్తి కలగాలి, లాభాలు కలగాలి, మనం సంతోషంగా ఉండాలి, ఆయుర ఆరోగ్యాలు ఉండాలి. కానీ మనం పూజించి నీళ్ళలో నిమగ్నం చేసిన వినాయకుని వల్ల ఎన్నో జీవరాశులు చనిపోతున్నాయి. అది పాపం అనే ఉద్దేశం కొద్దీ ఆనాడు 15 సంవత్సరాల కిందట మేము ఈ మట్టి వినాయకుల విగ్రహాన్ని ప్రజల్లో చైతన్యం తేవడం కోసం తీసుకురావడం జరిగింది. అప్పంచెల్లి ఇప్పటి వరకు నా సొంత డబ్బులు, నేను ఎవ్వరిని కూడా రూపాయి అడగను. నా సొంత డబ్బులతోటి దేవుని అనుగ్రహంతో నేను ప్రతి సంవత్సరం పంచుకుంటూ వస్తున్నాను. ఈ సంవత్సరం కూడా నేను 16వ సంవత్సరం 1500 విగ్రహాలు పంచడం జరిగింది. ఒకటే కోరుకుంటున్నాను, ప్లాస్టిక్ రహితమైన సమాజాన్ని నిర్మించాలి, కాలుష్య రహితమైన సమాజాన్ని నిర్మించాలి, నీటి కాలుష్యాన్ని తగ్గించాలి, పర్యావరణాన్ని పరిరక్షించాలని చెప్పి అందరి బాధ్యత, నా ఒక్కని బాధ్యతే కాదు, అందరి బాధ్యత. అందరూ కూడా దీన్ని చైతన్యం తీసుకురావాలి, ప్రజల చైతన్యం తీసుకురావాలని ఒక సంకల్పం కొద్దీ ఈ కార్యక్రమాన్ని ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని బాధలున్నా నిర్వీర్యంగా కొనసాగిస్తూ వస్తున్నా.